మన తెలుగు సాహిత్యం ఒక మహాసముద్రం లాంటిది. అందులో ఎన్నో అద్భుతమైన ప్రక్రియలున్నాయి. కాని కొన్ని మాత్రం కేవలం కథలు చెప్పడమే కాదు, తరతరాలకు సరిపడా జ్ఞానాన్ని మనకిస్తాయి. అలాంటి ఒక ప్రత్యేకమైన ప్రక్రియే శతకం. పదండి, ఈరోజు మనం ఈ అద్భుతమైన సాహిత్య వారసత్వం గురించి కొంచెం లోతుగా తెలుసుకుందాం. అసలు శతకమంటే ఏంటి, దాని రూల్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకునే ముందు ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఈ ఒక్క పద్యం వింటే చాలు, శతకాల పవరేంటో మనకు ఇట్టే అర్థమైపోతుంది. వావ్! ఎంత సింపుల్గా, ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి. మనం ఎంత గొప్పగా వంట చేసినా అందులో చిటికెడు ఉప్పు లేకపోతే ఆ కూర రుచి ఏమాత్రం బాగోదు కదా. అలాగే మనం ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని డిగ్రీలు సంపాదించినా దాని సారాంశం, దాని అసలు మీనింగ్ మనకి అర్థం కాకపోతే ఆ చదువంతా వేస్ట్. లెర్నింగ్లోని అసలైన సీక్రెట్ ఇదేనని ఈ ఒక్క పద్యం మనకు గుర్తుచేస్తోంది. మరి ఇంత సింపుల్గా ఇంత లోతైన ఆలోచనలు ఎక్కడ్నుంచొచ్చాయి? ఇవి శతకం అనే మన తెలుగు సాహిత్యంలో ఉన్న ఒక అద్భుతమైన ప్రక్రియ నుంచి పుట్టినవే. సరే, అసలు ఈ శతకమంటే ఏంటి? దాని స్ట్రక్చర్ ఎలా ఉంటుంది? ఇది కేవలం వంద పద్యాలు రాయడమేనా, లేక దాని వెనుక ఏమైనా ప్రత్యేకమైన నియమాలున్నాయా? ఇప్పుడు చూద్దాం. పేర్లోనే ఉంది కదా, శతకం అంటే వంద, అంటే మినిమం వంద పద్యాలుంటాయన్నమాట. అయితే చాలామంది కవులు వందెనిమిది పద్యాలు రాసేవాళ్లు. మన హిందూ సంప్రదాయంలో వందెనిమిది అనే నంబర్కి చాలా ప్రాముఖ్యత ఉంది కదా, బహుశా అందుకే ట్రెడిషన్ వచ్చుంటుంది. ఇక్కడే శతకాలల్లో ఉన్న ఒక స్పెషాలిటీ బయటపడుతుంది. ఇందులో వందకి పైగా పద్యాలున్నా ప్రతి పద్యం దేనికదే ప్రత్యేకం. అంటే ఏ పద్యం తీసి చదివినా అది ఒక కంప్లీట్ మీనింగ్ ఇస్తుంది, ఒక పూర్తి నీతిని లేదా ఒక ఫిలాసఫీని చెప్తుంది. దీనివల్ల ఎవరు ఎప్పుడు చదివినా ఈజీగా కనెక్ట్ అవ్వగలరు. అయితే ఇక్కడ ఒక డౌట్ రావచ్చు. ప్రతి పద్యం ఇండిపెండెంట్ అయితే మరి వాటన్నిటినీ కలిపి ఒకే శతకం అని ఎలా అంటున్నాం? వీటన్నిటినీ కలిపి ఉంచే ఆ గ్లూ ఏంటి? ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి? దానికి సమాధానమే మకుటం. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక పాటలో పల్లవి లాంటిది. ప్రతి పద్యం చివర ఒకే పదం లేదా ఒకే లైన్ రిపీట్ అవుతూ ఉంటుంది. ఇదే ఆ కవి యొక్క సిగ్నేచర్, ఆ శతకం యొక్క ఐడెంటిటీ అన్నమాట. మనం మొదట్లో ఒక పద్యం చూశాం కదా, గుర్తుందా? దాని చివర్లో భాస్కర అని ఉంది. అదే మకుటం. ఇక్కడ కవి సూర్యదేవుణ్ణి సంబోధిస్తున్నారన్నమాట. ఇక్కడ చూడండి, కొన్ని ఫేమస్ శతకాలు వాటి మకుటాలు ఉన్నాయి. మారద వెంకయ్య భాస్కరా అని సూర్యుణ్ణి పిలిస్తే, పోతనగారు నారాయణ అని విష్ణుమూర్తిని స్మరించుకున్నారు. అలాగే భక్త రామదాసుగా మనకు తెలిసిన కంచర్ల గోపన్న దాశరథీ కరుణాపయోనిధి అని రాముణ్ణి కీర్తించారు. చూసారా, ఈ మకుటాలు కేవలం పదాలు కావు, అవి ఆ కవి యొక్క భక్తిని, ఆ శతకం యొక్క అసలైన ఎమోషన్ని పట్టిస్తాయి.
ఓకే, శతకం స్ట్రక్చర్ గురించి మనకొక ఐడియా వచ్చింది. కానీ అసలు వీటిని ఎందుకు రాశారు? కేవలం కవిత్వం రాయాలన్న సరదా కోసమా, లేక సమాజానికి ఏదైనా మంచి సందేశం ఇవ్వాలన్న ఉద్దేశంతోనా? ఖచ్చితంగా రెండోదే. శతకాలు కేవలం పండితులు చదివి ఆనందించడానికి రాసినవి కావు. అవి సామాన్య ప్రజల జీవితాల్ని మార్చడానికి, వాళ్ళకి మంచి విలువలు నేర్పించడానికి ఒక పవర్ఫుల్ టూల్గా ఉపయోగపడ్డాయి. ఒకప్పుడు మన స్కూళ్లలో పిల్లలకు మోరల్ వాల్యూస్ నేర్పించడానికి శతకాలే మెయిన్ టెక్స్ట్ బుక్స్. ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, సమాజంలో ఎలా కలిసిమెలిసి ఉండాలి, ఒక మంచి సిటిజన్గా ఎలా ఎదగాలి, ఇలాంటివన్నీ ఈ పద్యాల ద్వారానే నేర్పేవారు.
ఈ పద్యం చూడండి, ఎంత ప్రాక్టికల్గా ఉందో. పెద్ద పెద్ద ఫిలాసఫీలు చెప్పకుండా మన డైలీ లైఫ్లో ఫాలో అవ్వాల్సిన సింపుల్ రూల్స్ని ఎంత బాగా చెప్పారో. అడగడం కన్నా దానం చేయి, చిన్న చిన్న విషయాల కోసం అబద్ధాలు చెప్పకు, అనవసరంగా వాదించకు, అందరితో ఫ్రెండ్లీగా ఉండు. ఈ మాటలు ఈరోజుకీ ఎంత నిజమో కదా.
అందుకే శతకాలని మనం టైమ్లెస్ విజ్డమ్ అని చెప్పొచ్చు. జనరేషన్స్ మారుతున్నా మారని మనిషి విలువలను అవి మనకు ఎప్పుడూ గుర్తు చేస్తూనే ఉంటాయి. సరే, అంతా బాగుంది. కానీ ఇన్ఫర్మేషన్ ఇంత వేగంగా మారిపోతున్న ఈ రోజుల్లో, ఈ ఫాస్ట్ ఫార్వర్డ్ యుగంలో కొన్ని వందల ఏళ్ల క్రితం రాసిన ఈ పద్యాల నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమైనా ఉందా? ఈ ప్రాచీన వివేకం మన ఆధునిక జీవితానికి ఏమైనా దారి చూపగలదా? ఒక్కసారి ఆలోచించండి.